ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. Mohini ekadashi. Mohini ekadashi గురువారం కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ రోజు ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, లేదా మెడిసిన్ తీసుకుంటున్నాం అక్క మరి మేము ఉపవాసం ఉండలేము అన్నవాళ్ళు ఉల్లి వెల్లుల్లి వాడకుండా వెజ్ భోజనం చేయవచ్చు. ఈ రోజు అబద్ధం చెప్పకూడదు, నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండాలి. ఒకవేళ నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయంటే ఒకసారి ఫేస్ వాష్ చేసుకుని వాటర్ని తాగండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, మీలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు ఏకాదశి రోజున మీరు ఇలా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ రోజున విష్ణు భగవానుణ్ణి, కృష్ణ భగవాన్ని పూజించాలి. వారి మంత్రాలను ఏవైనా జపించవచ్చు. మీరు మాట్లాడే విధానం, మీరు ఆలోచించే విధానం మంచి మాటలు మాట్లాడాలి. అవతలి వ్యక్తులు చెడు మాటలు మాట్లాడుతుంటే వాళ్ళని అవాయిడ్ చేయండి. మనసులో మంత్రాన్ని జపిస్తే చాలు, మీ మనసు చాలా పాజిటివ్గా ఉంచుతుంది, ఎనర్జెటిక్ చేస్తుంది. ఆ పవర్ఫుల్ మంత్రం Om Kleem krishnaya namha, Om Kleem krishnaya namha, Om Kleem krishnaya namha అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మనసులో అయినా జపించవచ్చు. మీరు వర్క్ చేసుకునేటప్పుడైనా, job చేసే చోటైనా, ఎక్కడైనా మీరు Om Kleem krishnaya namha అని జపించండి. మీలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగింపబడుతుంది. కొంతమందికి నిద్ర పట్టదు, రాత్రిపూట పడుకోవాలంటే భయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ మంత్రాన్ని జపించి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ ఇంట్లో ఎక్కువ బ్లాకేజెస్ ఉన్నాయి, ఏ పని చేసినా కలిసి రావటం లేదు, పని స్టార్ట్ చేసినా మధ్యలో స్టక్ అయిపోతుంది. అప్పుడు మీరు ఈ ఏకాదశి రోజున ఇలా చేయండి. ఈ ఏకాదశి మిస్ అయిపోయామన్న వాళ్ళు మరలా వచ్చే ఏకాదశి తిథి రోజైనా మీరు ఈ పరిహారం చేయవచ్చు. ఒక లెమన్ని తీసుకోండి. లెమన్ని నాలుగు భాగాలుగా కట్ చేసి మనసులో ఈ మంత్రాన్ని జపిస్తూ మీరు లెమన్ని కట్ చేయండి. Om namo bhagwate vasudevay నమః, Om namo bhagwate vasudevay నమః, Om namo bhagwate vasudevay నమః అనే మంత్రాన్ని జపిస్తూ మీ ఇంట్లో నలుదిక్కుల్లో నాలుగు పీసెస్ని పెట్టండి. అక్క మాది జాయింట్ ఫ్యామిలీ అక్క, నాకు పెడతం కుదరదు అక్క అన్నవాళ్ళు మీ లివింగ్ రూమ్లో అయినా కార్నర్స్లో నాలుగు కార్నర్స్లో పెట్టండి. ఆ రోజంతా ఏకాదశి తిథి రోజంతా అలాగే ఉంచి మరుసటి రోజు ఈ లెమన్ పీసెస్ని మీరు డస్ట్బిన్లో వేసేయండి. మూడవది, మీ మనసులోని ప్రతి కోరికను నెరవేర్చే శక్తివంతమైన పరిహారం. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ నమ్మకంతో చేయండి. ఈ పరిహారాలు చేసేవాళ్ళు నాన్ వెజ్ తిన్న వాళ్ళు చేయకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. ఒక ప్లేట్ని తీసుకోండి, ఏదైనా చిన్న ప్లేట్ అయినా పెద్ద ప్లేట్ అయినా ఏదైనా పర్లేదు. కొంచెం పసుపులో వాటర్ని కలిపి లిక్విడ్ లాగా చేసుకుని ఓం అని కానీ స్వస్తిక్ సింబల్ని కానీ వేయండి. తర్వాత ఐదు లవంగాలను తీసుకోండి. నాలుగు కార్నర్స్లో ప్లేట్లో నాలుగు లవంగాల నుంచి సెంటర్లో ఓం మీద ఒక లవంగాన్ని ఉంచండి. ఒక చిన్న దీపారాధన చేయండి. ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ చేయండి. ఈ దీపారాధనని మీరు ఓం సింబల్ మీద అయినా పెట్టవచ్చు, లేకపోతే ప్లేట్ ఎదురుగుండా అయినా ఈ దీపాన్ని ఉంచి మీ మనసులో కోరికను చెప్పుకుని ఈ మంత్రాన్ని జపించండి. Om Kleem krishnaya namha, Om namo bhagwate vasudevay నమః, Om namo bhagwate vasudevay నమః. ఈ రెండు మంత్రాలు ఏదైనా జపించవచ్చు, కౌంటింగ్ చేయకుండా చాంట్ చేయవచ్చు. లేదు మేము కౌంటింగ్ చేస్తాము అన్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు చొప్పున మాలను ఐదు పదకొండు చేయండి. నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఐదు మాలలు కానీ పదకొండు మాలలు కానీ చేయవచ్చు. మీ మనసులో కోరికను చెప్పుకుని చెయ్యండి. తర్వాత చాంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ లవంగాలను మీరు చేతిలో పట్టుకుని మీ ఇంటికి బయటకు వచ్చేసి ఆ లవంగాలను ఒకటి మీ ఫ్రంట్ సైడ్, ఇంకొకటి రైట్ సైడ్, ఇంకొకటి లెఫ్ట్ సైడ్, ఇంకొకటి బ్యాక్ సైడ్, అంటే నాలుగు దిక్కులకు నాలుగు లవంగాలను వేసి ఇంకొక లవంగాన్ని పైకి విసిరేయండి. తర్వాత ఈ ప్లేట్లో మనం ఓం సింబల్ కానీ swastik symbol కానీ వేసుకున్నాం కదా పసుపుతో, ఆ వాటర్ని ఒక బౌల్లోకి కడగండి. వాటర్ ఆ వాటర్ని మీ ఇంట్లో కార్నర్స్లో చల్లండి. మనీని భద్రపరిచే చోట, క్యాష్ బాక్స్ చోట, లాకర్లో అన్ని చోట్ల చల్లండి. మనసులో మంత్రాన్ని జపిస్తూ చేయండి, నమ్మకంతో చేయండి. ఈ వాటర్ మిగిలిపోతే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు Om Kleem krishnaya namha అని కామెంట్ చేయండి. Om Kleem krishnaya namha అని కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి ఎనర్జీని ఇస్తుందన్నమాట. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.